నమస్కారం గురువుగారు.
నమస్కారమ్మా.
గురువుగారు, మన దేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి, కానీ అయోధ్యకి ఎందుకు ఇంత క్రేజ్ అండ్ ఇంత హైప్ వచ్చింది? వీటి వెనక ఉన్న రహస్యం ఏంటి గురుగారు, కొంచెం వివరించండి.
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోపయ నమః. అందరు కూడా జయ శ్రీరామ్, జయ శ్రీరామ్. ayodhya అనేటప్పటికీ ఆ పేరు చెప్తూనే ఆరేండ్ల బారు నుంచి అరవై ఏండ్ల వంటి ముసలి వాళ్ళు కూడా నరాల్లో రామనామం అనేది తత్వము సశరీరంలో ప్రవేశిస్తూ ఉంటుంది. మనము చేసుకున్న వంటి పూర్వజన్మ సుకృతం అనుకుంటా మనము ఈ యొక్క ఇండియాలో మనం పుట్టడం, ఇండియా అనకూడదు, భారతదేశం.
భారతదేశం దేశం
నేను భగవంతుడు కూడా శ్రీరామచంద్రుడు కోరేది కూడా ఇండియాని పదవు తీసి భారతదేశం అనే పేరు రావాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆంగ్లేయం వాళ్ళు పెట్టిన వంటి పేరుతో మనం బతకడం ఎందుకు? భరతునితో పాటు పరిపాలించిన వంటి భరత భూమి భరత ఖండం అంటారు కాబట్టి ఇది భారతదేశము, హిందూ దేశము అని ఒక పేరు వస్తే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. హిందూవాదులకు అందరూ కూడా, అంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారిలో ఉన్నటువంటి ప్రతి భక్తులకు కూడా ఈ యొక్క పేరు రావాలని కోరిక. సో అది కూడా శ్రీరామచంద్రుడు తొందరగా నెలకొల్పుతారని నేను కోరుతున్నాను. అయోధ్యకి ప్రాముఖ్యత రావటము చాలా అద్భుతమైనటువంటి ఒక చరిత్ర. ఎప్పుడు చరిత్ర அப்படின்னா, స్వామి స్వయంగా దశరథ మహారాజు దగ్గర పుట్టిన వంటి అద్భుతమైన వంటి ఒక సంతానం, అది జన్మస్థలం. వైకుంఠం నుంచి బుధులోకి దిగి వచ్చిన వంటి మహావిష్ణువు పుట్టిన వంటి స్థలం. ఏమండి, ఎన్ని చెరిపినా ఎన్ని కొట్టేసినా లాస్ట్కి వచ్చి నిలబడి చూడండి, అది ఐదికం. ఏమండి, మధ్యలో ఎన్నో వస్తాయి, ఎన్నో పోతాయి, కానీ పూర్వం పుట్టుక సూర్యవంశం నుంచి వచ్చేటువంటి ఆచారం ఏదైతే ఉందో ఈ రామ జన్మభూమిలో ఉన్నవంటి ఒక ఆచారం అనేది, ఒక సిద్ధాంతం అనేది మనకు కనపడుతూ ఉంది. ఈ సిద్ధాంతంలోనే ఆ ఒక ఐదిక్యమైనటువంటి ఒక సాంప్రదాయం, ఐదు వందల సంవత్సరాలు తపస్సు చేసిన వంటి ఫలితం, ఐదు వందల సంవత్సరాల పాటుగా శ్రీరామనామము లిఖించబడి ఎంతోమంది మౌనం పాటించి, ఎంతోమంది వ్రతనియమాలు పాటించి, ఎంతోమంది రామకోటిలు రాసి ఆ రాముడి కోసం ప్రాణత్యాగం చేసినటువంటి మహానుభావులకు అందరికీ కూడా శిరస్సు వంచి ఒక్కరొక్కరికి నా ఒక అనంతకోటి నమస్కారాలు.
ఇంత వైభవంగా ఇన్ని వేల లక్షల మందిలో ayodhya రామ మందిరం నిర్మించడం కారణము ఐదు వందల ఏళ్ళ సంవత్సరాల పాటు అవుతున్నటువంటి తపస్సు. ఆ హైక్ రావటం కూడాను అదే ఒక ఇది. ఇంకోటి, ఇక్కడ మూడు విగ్రహాలు చెక్కించబడి ఉన్నాయి. ఏమిటి ఆ మూడు విగ్రహాలు చెక్కించబడిలో ఒక విగ్రహమే ఎన్నికలైంది. అంటే ఇక్కడ చూడండి, ఎంత భక్తిపూర్వమైనటువంటి ఆయన సంపూర్ణంగా చేసి ఉంటే శ్రీరామచంద్రుడు నేను ఇళ్ళనే ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాను, పునరు ఆయువన్లో వస్తాను அப்படிనే.
అవు
ఎప్పుడైతే కూడాను ప్రాణప్రతిష్ఠ కానప్పుడు ఒక రకంగాను, ఆలయంలో వెళ్ళిన తర్వాత ఇంకో రకంగా మారిపోయినామంటే ఆ విగ్రహంలో ఉన్నటువంటి తేజస్సును చూస్తుంటే ఆ కృష్ణశీలతో తయారు చేసినటువంటి ఆ విగ్రహము ఎంత మన్మోహంగా ఉందండి. ఆ త్రేతాయుగంలో మనం చూడలేకపోవచ్చు. ఇప్పుడు ఈ కలియుగంలో స్వామివారికి పట్టాభిషేకం చేయటం అనేది చాలా పూర్వజన్మ చేసుకున్నామంటే సుకృతం.
సూపర్.
ayodhya లో లోపల పుట్టినటువంటి గ్రామస్తులు కావచ్చు, అక్కడ ఉన్నవంటి వాసులు కావచ్చు, అంత పుణ్యం చేసుకున్నవంటి స్థలం. మరి అదే విధానంగా రాజకీయంగా కూడాను అందరూ కూడాను హిందూ తత్వానికి పోట్లాడి మన హిందూకు సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకొచ్చి, ఎందుకంటే ఈ మధ్యకాలంలో గత పది పదిహేను సంవత్సరాల కిందట కొన్ని వేరే కల్చర్స్ అన్నీ ఎంటర్ అయ్యాయి. ఇరవై సంవత్సరాల వాళ్ళు మన హిందూ తత్వాన్ని అన్నీ కూడా తొలగించపోయే మూమెంట్లో ఈ పది సంవత్సరాల్లో హైక్ వచ్చేసింది. అందుకే శబరిమలలో కూడాను జనాలు కొత్త మార్పు వచ్చి ఈ సంవత్సరం అంత పబ్లిక్ రావటం, తిరువణ్ణామలైలో అరుణాచలంలో ఇంతమంది హైక్ రావటం ఈ మధ్య కాలం అంటే ఎప్పటి నుంచో ఐదు వేల సంవత్సరాల నుంచి ఉన్నవంటి ఆలయానికి రాని పబ్లిక్ ఈ యొక్క ఐదారు సంవత్సరాల నుంచి ఎందుకు ఇంత రావటం? భక్తి. మన హిందూ ధర్మం అంటే ఏంటి, మన దేవుళ్ళు ఏంటి, మన స్వాముజులు ఏంటి, మన పవర్స్ ఏంటి అని తెలుసుకొని మతము వేరే మతం నుంచి కూడాను మన మతాల్లో మారుకొని హిందూ ధర్మంలో నడిపించడమే ఈ కలియుగంలో ఆ స్వామివారి శ్రీరామచంద్రునికి ఉన్నవంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ఫలితం.
చాలా అద్భుతంగా వివరించారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.